తమిళలో చూసారు కదా, ఈసారి వీడియో చాలా బాగా వచ్చింది. ఒకసారి వీడియో ఫుల్ వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అయ్యప్ప స్వామి పూజా సెట్ పూర్తి వీడియో కంప్లీట్ చూడండి. ఫ్రెండ్స్, ఇవి కేరళ సెమ్మెలు. ఇలా చూస్తే మీకు కొంచెం అర్థం కాకపోవచ్చు, నేను ఇవి ఫిట్ చేసి చూపిస్తాను. ఇదొక సైజు, ఇదొక సైజు, రెండు ఫిట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అయ్యప్పల దగ్గర యూజ్ చేసేది. ఇందులో మనకు చాలా సైజులు ఉంటాయి. ఇది ఇంకొక సైజు చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొక సైజు చూసారా. ఇలా సైజెస్ సైజెస్ వస్తూ ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి. మనకు ఇది వచ్చేసి ఇరవై ఐదు వందల రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. చూడండి, చిన్నది వచ్చేసి ఇరవై ఐదు వందల రూపాయలు ఉంటుంది, పెద్దది వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. ఇవి మనకు అన్ని పీస్ రేట్ వస్తాయి. ఇలా సైజెస్ వస్తాయి. అది ten number, twelve number, fourteen, sixteen, eighteen, twenty, twenty two, twenty four అట్లా చాలా సైజెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ముక్కంటి. ఇది కూడా మనకు ఫిట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా వస్తుందో చూడండి. ఫిట్ చేశాక చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా హెవీ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది. ఫిట్ చేశాక మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, దగ్గర పడిపైకి దీపాలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి సైజెస్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చి చిన్న సైజు, ఇంకో దీంట్లో ఇంకా కొంచెం చిన్నది, ఇంకో రెండు మూడు సైజులు ఇంకా చిన్నవి ఉంటాయి, పెద్ద సైజులు కూడా ఉంటాయి. మనకు కావాలంటే ఈ మధ్యలో ఒత్తి తీసి మనం పడిపైకి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా యూజ్ చేసుకోవచ్చు. పడిపైన పెడితే చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర అయ్యప్ప విగ్రహం కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, చూడండి చూడండి చాలా నీట్ వర్క్ ఉంటుంది. అన్ని క్వాలిటీ విగ్రహాలే ఉంటాయి మన దగ్గర. ఇది కూడా మకర తోరణంతో మన దగ్గర అన్ని క్వాలిటీ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగుందో, సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటాయి మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, thank you.